నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meals channel. ఈరోజు నేను egg biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది మటన్ చికెన్ biryani కంటే అదిరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూను చికెన్ మసాలా వేసుకోండి. రెండు టీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మొత్తం ఇలాగా కలుపుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేడయ్యాక ఒక టీ స్పూను షాజీరా వేసుకోవాలి. అలాగే బగారాకు, లవంగాలు, ఇలాచి, చెక్క వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోండి. నిమ్మకాయ రసం వేయడం వలన అన్నం మంచి టేస్ట్ వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే అన్నం మనకి సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది అన్నము. ఇప్పుడు ఇలా బాగా బాయిల్ అవ్వాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి, ఇది నేను ఒక గంట సేపు నానబెట్టాను. ఈ రైస్ వేసుకోవాలి. నైంటీ పర్సెంట్ రైసు ఉడికించుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ రైస్ అనేది ఉడికింది ఇక్కడే మనకి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతేనే మనకు biryani టేస్ట్ మంచిగా వస్తుంది. సో ఇవి క్రిస్పీగా ఉండేలా చూసుకోండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఉడికించిన ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. వాటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఆనియన్స్ వేసుకోండి. వీటిని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోండి. ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి ఒక కప్పు. మూత పెట్టి టమాటాలు సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పెరుగు మసాలా ఉంది కదా, అది వేసుకోండి. వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ వేసుకోండి. వేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికించిన బాస్మతి రైస్ వేసుకోవాలి. పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా ఆకులు వేసుకోవాలి. కొంచెం టర్మరిక్ వేయండి, నేను కలర్ యూజ్ చేయట్లేదు. అలాగే కొంచెం నెయ్యి వేసుకోండి. మళ్ళీ కొంచెం రైస్ వేసుకోవాలి.
రైస్ వేసుకొని మళ్ళీ పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. అలాగే పుదీనా కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు టర్మరిక్ వేసుకోండి. నేను ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, ఫుడ్ కలర్ అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక ఫాయిల్ పేపర్ తీసుకొని ఇప్పుడు దీన్ని ఆవిరి బయటికి పోకుండా క్లోజ్ చేసుకోండి. ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మనకి biryani రెడీ అయిపోయింది. వావ్, చూడ్డానికి చాలా బాగా వచ్చిందండి. లోపల ఎలా ఉందో చూద్దాము. లోపల కూడా చాలా మంచిగా దమ్ అయింది. రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. చాలా బాగుందండి చూడ్డానికి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మటన్ చికెన్ biryani పక్కన పెట్టి egg biryani తింటారు, అంత బాగుంటుందండి టేస్ట్. పుల్ల పుల్లగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.